మృత్యువు నుంచి మనల్ని అమృత స్థితికి తీసుకువెడతాయి కనుక వాటిని పురాణాలు అన్నారు. అటువంటి దివ్య పురాణాల్లో ఆరితేరినటువంటి సూత మహర్షి రోమహర్షణుడు వ్యాసుని దగ్గర చాలా కాలం శుశ్రూష చేశాడు. ఎంత సేవ చేస్తే ఆయన పండితుడయ్యాడో ఒక్కసారి ఆలోచించండి. గురువు దగ్గర విసుక్కోకుండా, అలిసిపోకుండా, ఏమాత్రం బాధపడకుండా, మళ్ళీ మధ్యలో మూడ్డు మారిపోయి అలిగి బాధపడకుండా నిరంతర సేవ చేశాట. ఆ సేవకి మెచ్చుకుని వేదవ్యాసుడు సూత మహర్షికి పద్దెనిమిది పురాణాలు ఇచ్చాడు. అందులో ఈ బ్రహ్మాండ పురాణాన్ని ప్రత్యేక దీక్షతో ఇచ్చాడు. బ్రహ్మాండ పురాణాన్ని సూతుడు స్వయంగా చెప్పాడు. ఏమనో తెలుసా? నా అంత గురుకుల క్లిష్టుడు మరొకడు లేడు, నేను పరమ శుశ్రూష చేశాను, మా గురువుగారు నా శుశ్రూషకు మెచ్చుకుని ఇచ్చాడు నాకు ఈ పురాణాన్ని. ఈ పురాణాన్ని ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వనన్నాడు, కేవలం నాకే ఇచ్చాడు, కొంతమంది శిష్యులకి తర్వాత ఇచ్చాడు అని చెప్పుకున్నాడు ఆయన. అలా సూతుడు కూడా ఈ పురాణం విన్నాడు. ఈ పురాణానికి ఇంకో ప్రత్యేకత తెలుసుగా మీకు. కవిత్వం రాసేవాడు ముందు బ్రహ్మాండ పురాణం చదవాలట, అదొక నియమం. అందుకే అల్లసాని పెద్దల గురించి ఏం చెప్తాడు? హితుడవు చతురవచో నిధివతుల పురాణాగమేతిహాస కథార్థ స్మృతియుతడవు ఆంధ్ర కవిత పితామహుడవెవ్వరీడు పెద్దనా నీకున్ అని కృష్ణదేవరాయలు అన్నాడు. నువ్వు నాకు హితుడివి, చక్కగా చెప్పగలవు, అన్నిటికీ మించి పద్దెనిమిది పురాణాలు చదివావు, బ్రహ్మాండ పురాణాన్ని ప్రత్యేకంగా కంఠస్థం చేసావు, ఆంధ్ర కవితా పితామహుడు అన్నాడు. ఇంకా తెనాలి రామకృష్ణుడు తన పాండురంగ మహాత్మ్యంలో బ్రహ్మాండాది నానా పురాణములు చదువుకున్నానన్నాడు ఆయన. ఎత్తుకోవడం బ్రహ్మాండ పురాణం అన్నాడు తప్ప ఇంకో పురాణం అనలేదు. ఎందుకంటే ఇది అర్థం అవడం కష్టం, ఇది అర్థమైతే కవిత్వానికి ఉపయోగపడుతుంది.